ప్రస్తుతం గవర్నమెంట్ వారు మద్యం పాలసీ విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. 2 సంవత్సరాల కాల పరిమితికి మద్యం టెండర్లు జరుగుతున్నాయి. డోన్ లిమిట్స్లో 16 షాపులు వచ్చాయి. బేతంచెర్లకు 7 షాపులు, డోన్కి 6, బేతంచెర్ల టౌన్లో 4, రూరల్లో 3, డోన్ టౌన్లో 4, రూరల్లో 3, ప్యాప్లీకి సంబంధించి 3 షాపులు వచ్చాయి. డోన్ షాపులకి పాపులేషన్ బేస్ చేసుకొని 55 లక్షలు
60.
ప్యాప్లీ మరియు డోన్ షాపులకి 65 లక్షలు లైసెన్స్ ఫీజుగా నిర్ణయించారు. తర్వాత బేతంచెర్లకు 55 లక్షలు లైసెన్స్ ఫీజుగా నిర్ణయించారు. అప్లికేషన్లు వేసుకోవడానికి చివరి తేదీ 9వ తేదీ. 9వ తేదీ సాయంత్రం 5 లోపల ఖచ్చితంగా అప్లికేషన్లు వేయాలి.
ఇది ఆన్లైన్ సిస్టమే కదా?
11వ తేదీ ఉదయం ఆన్లైన్ సిస్టమే. 11వ తేదీ ఉదయం 8 గంటలకి డిప్ తీయడం జరుగుతుంది కలెక్టర్ ద్వారా. అప్లికేషన్ వేసిన వాళ్ళందరూ నంద్యాల ఇచ్చిన వెన్యూలో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన షాపులు వచ్చిన వాళ్ళు వెంటనే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చెల్లించాల్సి ఉంటుంది. మొత్తం 6 ఇన్స్టాల్మెంట్లుగా గవర్నమెంట్ నిర్ణయించింది. అందులో మొదటి ఇన్స్టాల్మెంట్ ఆ వెంటనే చెల్లించాల్సి ఉంటుంది.
ఒకరే ఎన్ని షాపులు వేసుకుని వేసుకోవచ్చు?
ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లైనా వేసుకోవచ్చు, ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు. ఒక షాపుకి 10, 20 వాళ్ళ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే ఒక షాపు, 2 షాపులు, 3 షాపులు వాళ్ళ ఇష్టం ఎన్నైనా అప్లికేషన్లు వేసుకోవచ్చు. దానికి లిమిట్ అంటూ పెట్టలేదు. Thank you.